తెలంగాణకు సరిపడా కోటా యూరియాను విడుదల చేయడంలో కేంద్ర ప్రభుత్వం ఘోరంగా విఫలమైంది. రాష్ట్రానికి 9.80 లక్షల టన్నుల యూరియాను కేటాయిస్తే ఇప్పటి వరకు కేవలం 5.32 లక్షల టన్నులు మాత్రమే సరఫరా చేసింది. ఇంకా 2.69 లక్షల టన్నుల లోటు కనపడుతోంది. దీంతో తెలంగాణ రైతులు నేడు యూరియా కోసం తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. కేంద్రం ఎరువులు సకాలంలో సరఫరా చేయకపోవడం వల్లే రాష్ట్రంలో ఎరువుల కొరత వచ్చిందని తెలిసినా ప్రతిపక్ష బీఆర్ఎస్ పార్టీ మాత్రం తెలంగాణ కాంగ్రెస్ సర్కార్ పై విమర్శలు చేస్తోంది. తెలంగాణలో ఉత్పత్తి అయ్యే యూరియాలో 50% వాటా ఈ రాష్ట్రానికే ఇవ్వాల్సి ఉన్నా కేంద్రం ఇప్పటి వరకు కేవలం 15% మాత్రమే ఇచ్చినా కేంద్రాన్ని బీఆర్ఎస్ ఎంత మాత్రమూ ప్రశ్నించదు. బీజేపీతో కుమ్మక్కై యూరియా కొరత పాపాన్ని తెలంగాణ కాంగ్రెస్ సర్కార్ కి అంటగట్టేందుకు గులాబీ పార్టీ గూడుపుటాని చేస్తుంది. తెలంగాణకు రావాల్సిన యూరియాను వెంటనే పంపించాలని ఒత్తిడి తేకుండా ఇటు పార్లమెంట్ లోనూ బీఆర్ఎస్ ఎంపీలు సప్పుడు చేయకుండా తెలంగాణ రైతాంగానికి తీరని ద్రోహం చేస్తున్నారు. విత్తనాలు, విద్యుత్తు రాష్ట్రం చేతిలో ఉంటాయని, ఎరువుల సరఫరా పూర్తిగా కేంద్రం చేతిలో ఉంటుందన్న కనీస విషయం తెలిసి కూడా నేడు కాంగ్రెస్ సర్కార్ పై బట్టకాల్చి మీదేస్తున్నారు బీఆర్ఎస్ బీజేపీలు. కొన్ని చోట్ల యూరియా కేంద్రాల వద్ద బీఆర్ఎస్ నాయకులు క్యూ లైన్లలో చెప్పులు పెట్టి వారి సొంత పేపర్లు, ఛానళ్లు, సోషల్ మీడియా అకౌంట్స్ లో వేసి ప్రభుత్వాన్ని కావాలని బద్నాం చేయాలని చూస్తున్నారు. యూరియా కొరతతో అన్నదాత అరిగోస పడుతుంటే పట్టకుండా బీఆర్ఎస్ నేతలు నేడు ఫక్తు రాజకీయం చేస్తున్నారని విమర్శలు ప్రజల నుంచి వెల్లువెత్తుతున్నాయి. గత బీఆర్ఎస్ పాలనలో యూరియా కోసం క్యూ లైన్లలో నుంచొని రైతులు చనిపోయిన విషయాన్ని అప్పుడే మర్చిపోయి తెలంగాణ కాంగ్రెస్ సర్కార్ పై నేడు విషం చిమ్ముతున్నారని అన్నదాతలు మండిపడుతున్నారు. సినిమా హాల్ ముందు టికెట్ల కోసం నించొని ప్రేక్షకుడు చనిపోతే సినిమా వాడు బాధ్యత వహిస్తాడా అంటూ గతంలో నాటి వ్యవసాయ శాఖ మంత్రిగా పనిచేసిన బీఆర్ఎస్ నేత నిరంజన్ రెడ్డి వ్యాఖ్యలను ఈ సందర్భంగా వారంతా గుర్తు చేసుకుంటున్నారు. 10 ఏళ్ల బీఆర్ఎస్ పాలనలో యూరియా కొరత ఎదుర్కొన్న ఏనాడు బీఆర్ఎస్ నేతలు నాడు కేంద్రాన్ని ప్రశ్నించలేదని, ఇప్పుడు కూడా బీజేపీకి భజన చేస్తున్నారని ఫైర్ అయ్యారు. ఆ పార్టీ నేతలకు తగిన బుద్ధి చెప్తామని నేడు రైతులంతా హెచ్చరిస్తున్నారు. యూరియా సరఫరాలో కేంద్రం నేడు పూర్తిగా విఫలమైంది. రాష్ట్రంపై బీఆర్ఎస్ దుష్ప్రచారానికి తెగబడింది. దీనికి ప్రజలే బుద్ధి చెప్పే రోజు దగ్గరలోనే ఉంది.